వేద జ్యోతిష్యంలో గ్రహాల సంచారం ఎంతో ప్రాధాన్యతని కలిగి ఉంటుంది. ఒక రాశి నుండి మరో రాశిలోకి గ్రహాలు ప్రవేశించినప్పుడు మన జీవితంపై ప్రత్యక్ష ప్రభావం చూపుతాయని నమ్ముతారు. ఈసారి బుధ శుక్ర గ్రహాల కలయిక వల్ల లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడబోతోంది. అలాగే Vrushabha రాశిలో శుక్ర గురుగ్రహ కలయిక వల్ల గజలక్ష్మి రాజయోగం ఏర్పడబోతోంది. ఈ ఐదు రాజయోగాల ఏర్పాటు కొన్ని రాశుల అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ఈ రాశుల వారు వృత్తి వ్యాపారాల్లో గణనీయమైన పురోగతిని సాధించే అవకాశం ఉంది. Mesha Rashi వారికి శుభ సమయం. ఐదు రాజయోగాల ఏర్పాటుతో Mesha Rashi వారికి ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు మీరు ఏదైనా సాధించగలరని మీకు తెలుస్తుంది. మీరు ముఖ్యమైన వ్యక్తులతో కొత్త సంబంధాలను ఏర్పరచుకోవచ్చు లేదా మీరు ఇప్పటికే ఉన్న సంబంధాలను బలోపేతం చేసుకోవచ్చు. ఈ సంబంధాలు భవిష్యత్తులో మీకు చాలా ప్రయోజనం చేకూరుస్తాయి. ఈ కాలంలో మీరు ప్రజలకు సహాయం చేయడానికి అవకాశాలు కూడా పొందుతారు. మీకు వ్యాపారంలో కూడా ఈ కాలం చాలా బాగుంటుంది. మీరు కొత్త అవకాశాలను చూడవచ్చు మరియు మీ ప్రస్తుత వ్యాపారాన్ని విస్తరించే అవకాశం కూడా ఉంది. మీరు శ్రద్ధగా కష్టపడి పనిచేస్తే ఈ కాలంలో మీరు గొప్ప విజయాన్ని సాధించవచ్చు. Vrushabha Rasi వారికి సంతోషకరమైన సమయం. ఐదు రాజయోగాల కలయిక Vrushabha Rasi వారికి ఈ కాలాన్ని చాలా అనుకూలంగా మార్చనుంది. ఈ సమయంలో మీరు అనుకున్న పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ ప్రణాళికలు అమలవుతాయి మరియు మీ లక్ష్యాలను కూడా చేరుకుంటారు. వ్యాపారవేత్తలకు ఈ కాలం చాలా బాగుంటుంది. మీరు వ్యాపారంలో మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి లేదా మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది చాలా మంచి సమయం. ఈ కాలంలో మీ సామాజిక స్థితి కూడా మెరుగుపడుతుంది. మీ పాపులారిటీ పెరుగుతుంది మరియు మీరు చుట్టూ ఉన్న వ్యక్తుల నుండి గౌరవం పొందుతారు. మీరు కొత్త స్నేహితులను కూడా సంపాదించుకోవచ్చు. అయితే ఈ కాలంలో మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. అధిక ఒత్తిడికి గురికాకుండా జాగ్రత్త వహించండి. Kumbha Rashi వారికి శుభ సందేశం. Kumbha Rashi వారికి ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి ఈ సమయంలో అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. మీరు మీ కెరీర్లో ఎదుగుతూనే ఉంటారు. మీకు గుర్తింపు లభిస్తుంది. ఈ కాలంలో మీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. మీరు ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని లేదా కొత్త వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయం చాలా మంచిది. వివాహితులకు ఈ కాలం చాలా సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింత బలంగా మారుతుంది. వారు కూడా ఈ వృత్తి జీవితంలో పురోగతి సాధించే అవకాశం ఉంది. అయితే ఈ కాలంలో మీరు ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చులు చేయకుండా జాగ్రత్త వహించండి.